లాలనుచు పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలారూపుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. లాలనుచు పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలారూపుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. కరమున కంకణమ్ము ఈ బిడ్డ శిరమున పించమమ్మా, పురమున శ్రీవత్సము ఈ బిడ్డ హరియనుచు పాడరమ్మా. లాలనుచు పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలారూపుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. పాదమున చక్రమమ్మా ఈ బిడ్డ వేదాంత వేద్యుడమ్మా, వేణునాదంబుతోడా ఈ బిడ్డ వేదములు పాడునమ్మా. లాలనుచు పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలారూపుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. లీలా వినోదుడమ్మా ఈ బిడ్డ గోపాల బాలుడమ్మా, గోలోకవాసుడమ్మా ఈ బిడ్డ రాధికానాథుడమ్మా. లాలనుచు పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలారూపుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా, ఈ బిడ్డ లీలావతారుడమ్మా.